రామ్ రామ్, జై సేవాలాల్. అందరికీ నమస్కారం. నూతన సంవత్సర శుభాకాంక్షలు. 2024, 2023 చక్కగా అంతా గడిచింది మంచిగా, మంచి ప్రభుత్వం వచ్చిందని చెప్పేసి రాష్ట్ర ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, ఈ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం చక్కగా పరిపాలన అందిస్తుందని చెప్పేసి ఆశాభావం వ్యక్తపరుస్తూ, ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ్ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడిగా నేను రాజు నాయక్. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఎన్నో సమస్యలు ఉన్నాయి ప్రభుత్వం ముందు. అయినా కొన్ని సమస్యలు నేను ప్రభుత్వం దృష్టికి తీసుకురావాల్సుకున్నా. ముఖ్యంగా బంజారా భవన్ హైదరాబాద్లో బీఆర్ఎస్ ప్రభుత్వం నిర్మించింది. కానీ అది బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీకి అంకితమైంది. అది బంజారా ప్రజలకు అంకితం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి వర్యులకు ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ్ డిమాండ్ చేస్తూ ఉంది. వేరే సంఘాలకు అయితే ఏ విధంగా కుల సంఘాలకు ఇచ్చినారో భవన్లు, ఆ విధంగా ఈ భవన్ను కూడా, గిరిజన భవన్ కూడా ఇవ్వాలని మా ఆకాంక్ష. ఆ రోజు కూడా మేము ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆ రోజు చేసిన దానికి నిరసిస్తూ నిరసన తెలిపినాము. ఈరోజు ఈ మంచి ప్రభుత్వం వచ్చింది కాబట్టి దీన్ని సవరించి అన్ని కుల సంఘాలకు ఏ విధంగా ఉందో అది కూడా మాకు సంపూర్ణంగా మాకు అప్పచెప్పాలని, మెయింటెనెన్స్ ప్రభుత్వం చూసుకోవాలని చెప్పేసి మా యొక్క డిమాండ్. అదేవిధంగా గ్రామ పంచాయతీలు ఇదివరకు ఎన్నో సంవత్సరాల నుంచి కొట్లాడుతున్నాం. ధర్నాలు, ఉద్యమాలు, ఎన్నో ఇష్యూస్ అన్ని జిల్లాల్లో, అన్ని హెడ్ క్వార్టర్స్లో ఎన్నో ఉద్యమాలు చేసిన అనంతరం గత ప్రభుత్వం గ్రామ పంచాయతీ ఇచ్చింది. కానీ ఆ గ్రామ పంచాయతీలు కనీసం నిధులు ఇవ్వలేదు. కనీసం ఆ పంచాయతీ కుర్చీలు కూడా లేవు. ఆ స్టేజ్లో ఈరోజు గ్రామ పంచాయతీ, గిరిజన గ్రామ పంచాయతీలు ఉన్నాయి. కాబట్టి దయచేసి ఈ ప్రభుత్వాన్ని మేము రిక్వెస్ట్ ఏం చేసింటే, ప్రతి రెవెన్యూ తాండా గ్రామ పంచాయతీ అన్నిటి రెవెన్యూ గ్రామ పంచాయతీ గుర్తించి వాటికి బడ్జెట్లు కేటాయించాలని చెప్పేసి మా మనవి. అదేవిధంగా ఎస్టీ సప్లాన్ ఏ సప్లాన్ ఉందో అది సంపూర్ణంగా పూర్తిగా దుర్వినియోగం కాకుండా గిరిజన తాండాలకు, గూడాలకు మాత్రమే అమలు చేయాలని చెప్పేసి అక్కడ ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ డెవలప్ చేసి, వసతులు డెవలప్ చేసి, అక్కడ ఆ డబ్బులతో ఈ ప్రభుత్వం చేయాలని చెప్పేసి ఆశాభావం అందరం కూడా వ్యక్తపరుస్తున్నాం. ఎందుకంటే గత ప్రభుత్వంలో మేము కూడా అందరం కూడా చాలా మటుకు సపోర్ట్ చేసినాం. కానీ ఈ అహంకార ప్రభుత్వానికి మెడ నుంచి దింపాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ దింపి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో భారీ ఎత్తున ఈరోజు 14% జనాభా ఉన్న తెలంగాణ రాష్ట్రంలో గిరిజనులు లంబాడోళ్ళది సంపూర్ణంగా ఈరోజు 80-85% గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఓటేసినారు. హైదరాబాద్లో మా వాళ్ళు తక్కువ ఉండొచ్చు, గ్రామీణ ప్రాంతాల్లో ప్రతి ఒక్కరు తాండాల్లో ఉంటారు కాబట్టి ఈ ప్రభుత్వానికి సంపూర్ణంగా మద్దతు ఇచ్చి మరి చేసినారు. కాబట్టి ఇది ఒకటి చేయవలసిందిగా మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా పోడు భూములు ఈరోజు గిరిజనులకే ఎక్కువ ఉన్నాయి. ఆ రోజు నుంచి ఇందిరాగాంధీ ఇచ్చిన భూములు ఆ రోజు మళ్ళీ మధ్యలో ఇన్ని సంవత్సరాల కాలయాపన జరిగింది, 50 సంవత్సరాలు. ఇది మళ్ళా ఈ పోడు భూములు ఏదైతే లావణ్య పట్టాల భూములు అయితే ఉన్నాయో మరి గత ప్రభుత్వము వచ్చిన వెంటనే మరి మొదటి సంతకం పెడతామని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఈరోజు చెప్పడం జరిగింది, మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. ఈ పోడు భూములను తక్షణమే మేము అందరికీ కూడా పూర్తి పట్టాగా ఇస్తామని చెప్పేసి చెప్పినారు. కాబట్టి అది సంపూర్ణంగా అమలు చేయాలని చెప్పేసి ఇంతకుముందు అమలు చేసినారు కదా, సంపూర్ణంగా అమలు కావట్లేదు. ఆ సంపూర్ణంగా అమలు చేసి గిరిజన ప్రజలందరూ కూడా అందుబాటులో ఉండి అందరికీ ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాము. అదేవిధంగా రిక్రూట్మెంట్ విషయంకి వస్తే మరి ఇద్దరు రిక్రూట్మెంట్ మరి ఏం జరగలేదు. మొత్తం మాయమాటలు చెప్పి మరి ఈరోజు అందరికీ నిరుద్యోగ పిల్లలందరూ కూడా ఎంతో ఇబ్బందులు పడి రాష్ట్రంలో అన్ని ఎగ్జామ్స్ పెట్టినా, టీపీసీఎస్ ఎగ్జామ్స్ పెట్టినా మరి రద్దయి అన్ని లీకేజీలు అయిపోయి అమ్ముకొని ఉన్న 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 కొన్ని ఉద్యోగాలు ఆ కేటీఆర్, హరీష్ వాళ్ళే ఉద్యోగాలు పంచుకున్నారు తప్ప ఈ ప్రభుత్వం ఎవరికి నిరుపేదలకు రాలేదు. ఎవరైతే డబ్బులు ఇచ్చినారో వాళ్ళకి ఉద్యోగాలు వచ్చినాయి. ఈసారి పకడ్బందీగా పేపర్ లీకేజ్ లేకుండా చక్కగా అందరికీ కూడా రోస్టర్లు కూడా అమలు చేయాలని చెప్పేసి ప్రమోషన్స్ కూడా మా అధికారులకు కానీ మా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో ఇదివరకు ఏ ప్రభుత్వం వచ్చినా కానీ కనీసం మంచి పోస్టుల్లో మా వాళ్ళకు ఇవ్వట్లేదు. సమర్థులైనా ఎంత సమర్థంగా పనిచేసిన వాళ్ళైనా అధికారులకు సరైన పోస్టింగ్లు ఇవ్వడంలో ఈ ప్రభుత్వాలు విఫలమవుతున్నాయి. ఎవరు వస్తే వాళ్ళు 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 చూసుకుంటున్నారు. కానీ మా వాళ్ళు సమర్థంగా పనిచేస్తారు, సమర్థంగా ఉన్నారు. కాబట్టి మేము సరైన పోస్టింగ్లో మంచి మంచి పోస్టింగ్లు ఇవ్వాలని చెప్పేసి మేము రెవెన్యూలో కానీ, పోలీసులో కానీ, ఎక్సైజ్లో కానీ, అన్ని ఆల్ డిపార్ట్మెంట్స్లో, అన్ని డిపార్ట్మెంట్లో కూడా రెవెన్యూ అన్ని డిపార్ట్మెంట్స్లో మా వాళ్ళకి అందరి సైడ్ ట్రాక్లో పెడుతున్నారు. కావున దయచేసి మేము రిక్వెస్ట్ చేస్తున్నా, ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ్ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడిగా నేను డిమాండ్ చేస్తా ఉన్నా.
ఈరోజు మా వాళ్ళు సమర్థంగా పనిచేస్తున్నారు కాబట్టి ఎక్కడ పోయినా గన్మెన్స్ కాడికి పెడితే ఎక్కడ చూసినా మా వాళ్ళు ఉన్నారు, సమర్థంగా పనిచేస్తారు. కాబట్టి వాళ్ళందరికీ కూడా సరైన పోస్టింగ్లు ఇవ్వాలని చెప్పేసి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారికి, మంత్రులకు, మరి ప్రభుత్వానికి మేము నివేదిస్తున్నాం. దయచేసి కావున మా వాళ్ళకి ఎక్కడ కూడా ఈ అన్యాయం జరగకుండా ఈ రేపు జరగబోయే రిక్రూట్మెంట్లో పూర్తిగా 10% ఎక్కడ డీవియేషన్ కాకుండా ఉద్యోగాలు ఇవ్వాల్సిందిగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యమంత్రికి రిక్వెస్ట్ చేస్తున్నాం. కాబట్టి ఈ చాలా కార్యాచరణ ప్రణాళిక ఉంది. సేవాలాల్ జయంతి కార్యక్రమం కూడా ఆ రోజు సీఎం గారు వస్తున్నారు. కాబట్టి సీఎం గారు, మంత్రివర్యులు, మరి మన ఎమ్మెల్యేలు అందరూ కూడా ఆ రోజు బంజారా భవన్లో అధికారికంగా పిలిచి ఆ రోజు భారీ ఎత్తున ప్రోగ్రాం ఉంటుంది. కాబట్టి మరి ముఖ్యమంత్రి గారు వస్తున్నారు కాబట్టి వారికి మరి ఈ బంజారా భవన్ కూడా మరి బుక్ చేస్తున్నాము. మరి ఆ రోజు ఎవరికి ఇవ్వకుండా సేవాలాల్ జయంతి, ఆ రోజు సేవాలాల్ జయంతి హాలిడేగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించాలని చెప్పేసి చాలా రోజుల నుంచి పెండింగ్ ఉంది. మరి సేవాలాల్ జయంతిని తక్షణమే మరి ఆ రోజు హాలిడేగా ప్రకటించి మరి ఎన్నో ఇష్యూస్ ఉన్నాయి, ఆ రోజు చాలా విషయాలు ఉన్నాయి, మాట్లాడుకుందాము ప్రభుత్వంతో. ఎందుకంటే ఫ్రెండ్లీ ప్రభుత్వము, మంచి ప్రభుత్వము, ముందు పోతుందని, మంచిగా చేస్తారని, పేద నూరు పేద కుటుంబాలందరూ కూడా ఆదుకుంటారని చెప్పేసి అనుకుంటున్నాము. మరి మంచి డైనమిక్ యంగెస్ట్ ముఖ్యమంత్రి గారికి మరొక్కసారి ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ్ తరఫున వారికి కృతజ్ఞతలు, వందనాలు తెలియజేసుకుంటా ఉన్నాను. Thank you very much.